ఓం గం గణపతయే నమః. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్వస్తి న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హరి ఓం. ఫలాశపుష్పశంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఓం కం కేతవే నమః. ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి 30వ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే 14వ తారీఖున గురువు రాశి మారటం మిథున రాశిలోకి, ఆ తదుపరి మే 18వ తేదీన ఈ గ్రహాలన్నిటినీ కూడా తన యొక్క వశీకరణంలో ఉంచుకునేటటువంటి, తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి మనకి. ఇవి గేమ్ ప్లేయర్స్. మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క భూ వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు. కాబట్టి అట్లాగే మే 18వ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి చార జరుపుతుండగా మరి ఆయనకు ఎదురుకుండా 180 డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము, మృత్యుగ్రహము, మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో చార జరుపుతోంది. అంటే రాశి మార్పు జరుగుతోంది, కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది. దీనివలన అసలు కేతువు ఎవరు? కేతువు ఒక మృత్యుదేవత. అంటే బ్రహ్మగారు ఒకానొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు. అయితే ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవిడంటే, మరి భూమి మీద ఎంతోమంది కర్మానుసారం పుడుతూ ఉంటారు, ఎన్నో జీవులు, అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు. మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది బిగిన్ అవుతూ ఉంటుంది. ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా. అందుకని అది ఆలోచించి ఆవిడికి జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది, ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే, అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది. ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం, అంటే ఈ పొగని ధూమ్రము అంటారు. కాబట్టి కేతువు ధూమ్రగ్రహంగా జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు. కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అగాధాలు, ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఆ మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం, అట్లాగే మఖా నక్షత్రం, ముఖ్యంగా మూలా నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు. కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్స్ఫుల్గా ఉంటుంది. ఒకందుకు జాతకంలో ఎవరి జన్మజాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో గనక పుట్టినట్లయితే, ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకి జ్ఞానకారకో రాహువు, అట్లాగే మోక్షకారకో కేతువు అన్నారు. అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహువు అయితే, ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు. అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి, గురుడితో పాటు కేతువుకి కూడా స్థానాన్ని ఇచ్చారు. అంటే కొంత భాగాన్ని పెంచమని చెబుతారు, ఒక అంగుళమో రెండు అంగుళాలో 10 అంగుళాలు, ఎక్కువ కాదు. అంటే అది దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు. కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ. ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి. ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ, అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము. కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహుకాలము అని ఉంటుంది. అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది. తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది. అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి, రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు. కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు. మరి మృత్యు అంటే యముడే కదండి. కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మృత్యుదేవతకు కానీ, కేతువుకి కానీ, యముడికి కానీ, శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఈ యొక్క కేతుకాలం అంటే యమగండ కాలము అంటారు. ఈ యమగండ కాలంలో సాధ్యమైనంత వరకు పనులేమి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం. మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు? మనం ఆల్రెడీ మనకి అందరికీ కూడా పురాణ గాథ తెలుసు. క్షీరసాగర మథనము, దాంట్లో రాక్షసుణ్ణి స్వామివారు విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు ముక్కలు చేస్తే ఆ శిరస్సు ఏమో మనకి రాహుకి వెళ్ళిపోయింది, కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపామును పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువును కూడా. వీళ్ళకు కూడా మన యొక్క సప్తగ్రహాలు అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు. కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు, వాళ్ళకంటూ ఏదీ లేదు. ఓకే, కొన్ని శాస్త్రాల్లో వృషభము ఉచ్చ అని, అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రమని, కేతువుకి మరి వృశ్చిక రాశి ఉచ్చక్షేత్రమని అంటారు. అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా, అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని, అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు. మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ, అంటే కాలాల రూపంగా యమగండ కాలమని, మృత్యుకాలమని, వీళ్ళ మాంది గ్రహాలు, అట్లాగే గుళిక కాలాలు, ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి. అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు, రాహుమాలే. అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు, ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు. కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా, అంటే మోక్షాన్ని, జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది, లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు, అంత ఈజీ కాదు. ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు. కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు. కానీ ఈ కేతువు ఏమి అంత మంచివాడు కాదండి, మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే. కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతువు. కాబట్టి ఈ కేతువు యొక్క పరిజ్ఞాన రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు, వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవటానికి, వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవటానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి. అంటే సరైనటువంటి సాధన లేకపోవటం వల్ల కానీ, వ్యాపారస్తుల్లో కానీ బద్ధకం పెరిగిపోవటం, అందరినీ నమ్మటము, లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము, ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే 18 వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము కన్యారాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలామందికి ఈ కేతు మహర్దశ కానీ, వారి జాతకరీత్యా కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు, లేకపోతే అశ్విని మఖ మూల నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి, లేకపోతే కొన్ని రాసుల వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక మృత్యుస్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యారాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలుగజేసే ఉంటాయి. నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది. అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన, పేగులకి సంబంధించిన ఇంటెస్టివ్ డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబలటానికి, ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలను కలుగజేయటానికి, వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటి వరకు కూడా. అంటే వినాశకారిగా కొన్నిటి ఉన్నాడు, కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి, అది వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి పరిస్థితులను రీత్యా. కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు. వీళ్ళు ప్లే బాయర్స్ అని కూడా అనొచ్చు. అంటే మొత్తం ప్లే చేసేస్తారు. వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తారు. వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి. వారు ఏ రాశిలో ఉంటే, ఏ గ్రహం వీళ్ళని చూస్తే, వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా. ఇప్పుడు మరి ఉత్తరా ఫల్గుని అంటే సూర్యుడి యొక్క నక్షత్రంలో మనకి జోడియాక్లో మేషం నుంచి 5వ స్థానమైనటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి? సింహరాశి. ఆ సింహరాశిలో కేతు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం, సాధ్యమైనంతవరకు అతను చెడు చెయ్యడు. కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాల రీత్యా చెడు స్థానాలు అయితే మహామహా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు. మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాన్ని ఇస్తాడు ఈయన. అందుకని ముఖ్యంగా హృద్రోగము, జఠర రోగము, జీర్ణాశయ లోపాలు, అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లేకపోతే శిరస్సుకి సంబంధించినవి, క్యాన్సర్స్, ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవడం, లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశపారంపర్యంగా ఎంతోమందికి అనుకూలతలు కలగజేయటం సాధ్యమైనంత వరకు. ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు. అంటే కుజవత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు. కుజుడు ఏ విధమైనటువంటి దుర్మార్గపు పనులు చర్యలు ఇస్తాడో, ఎందుకంటే యుద్ధాలు కావచ్చు, శస్త్రచికిత్సలు కావచ్చు, ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతకం నుంచి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళనలు కానీ, ప్రమాదాలు కానీ, మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి, లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి, పోట్లాటలు, ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం, ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి వీళ్ళల్లో. అట్లాగే జూలై 20 తర్వాత ఈయన మళ్ళీ పూర్వఫల్గుని నక్షత్రంలోకి వస్తున్నాడు, శుక్ర నక్షత్రం. ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు. చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి, కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి. చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు. చిత్రకళా పరిశ్రమ, లలిత లలిత కళలు ఉంటాయి మనకి. ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది. సెన్సెక్స్, ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది. ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది, అనిర్వచనమైనటువంటిది. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతో మంది గణపతిని ఆరాధించుకోవాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని, దానాలని, ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి. గణపతికి సంబంధించిన గకార అష్టోత్తరం కావచ్చు, గరికతో కావచ్చు, దర్భతో కావచ్చు, హోమాలు చేయించాలి. సంతానపరంగా కానీ, విద్యాపరంగా కానీ, బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి, నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి, పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఒకటి కాదండి, చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు. వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి. కేతుగ్రహ ప్రభావం వలన, దానివలన బుద్ధి వికాసము, కూర్చుంటే పూజ చేయాలనేటటువంటి తాపత్రయం పెరుగుతుంది. మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి. కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశుల వారికి తప్ప. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశుల వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది, కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ మరి కేతువుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి, పూజలకు కానివ్వండి, ఏ ఏ పూజలు చేయాలి, ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమః, ఓం గం గణపతయే నమః, ఓం కేతుగణ దేవతాయే నమః. Mesha Rasi. Mesha Rasi వారికి మే 18వ తేదీన ఐదవ రాశి అయినటువంటి సింహరాశిలోకి, అంటే తన యొక్క స్వక్షేత్రము అట్లాగే మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోకి ఈ కేతువు ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదంలోకి అడుగు పెడుతున్నాడు. మరి ఈ అడుగు పెట్టడం వలన కేతువు 5వ స్థానంలో, అంటే Mesha Rasi వారికి 5వ స్థానం ఏం తెలియజేస్తుంది? ముఖ్యంగా ఉపాసనా బలాన్ని పెంచుతుంది. అంటే వీరు అంటే కేతువుకి అధిష్టాన దేవత గణపతి, ప్లస్ అది ఒక సర్పగ్రహం. మరి సర్పగ్రహం కదండి, కేతువుకి ఏ దేవతను ఆరాధించాలంటే అధిష్టాన దేవత గణపతి అయితే కేతుగ్రహం ముఖ్యంగా అశ్విని నక్షత్రం వాళ్ళకి, మఖా నక్షత్రం, మూలా నక్షత్రం వాళ్ళకి ఎక్కువ ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. మరి అది మంచి స్థానంలోకి వస్తోంది. ఇప్పటి వరకు కొంచెం ఎన్నో సమస్యలతో ఎదుర్కొన్న వాళ్ళు Mesha Rasi వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ముఖ్యంగా ఏ అనారోగ్యంతో వాళ్ళకి ఏదో తెలియదు, చిత్ర విచిత్రమైనటువంటి రోగాలు ఉన్నాయని వాళ్ళు భావించేవాళ్ళు ఇప్పటిదాకా.
డాక్టర్లు కూడా ఒక్కోసారి చెప్పలేని వైద్యం, ఇది చెప్పలేని వైద్యం అండి తెలియదు అంటారు. అది ఏ రకమైన రోగమైనా కానివ్వండి, కానీ ఆ రోగాలన్నీ మటుమాయం అయిపోతున్నాయి Mesha Rasi వాళ్ళకి. అట్లాగే లీగల్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో, అంటే మేనమావలతోనో బంధువులతోనో ఒక్కోసారి అగంతకంగా పరిచయమైన వాళ్ళతోనో కొట్లాటలు పోట్లాటలు ఇప్పటివరకు ఏవో జరిగిపోయినాయి అన్నీ. చివరికి తండ్రితో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. అవన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా వాళ్ళు గనక ఈ మే 18 నుంచి కేతుగ్రహ స్తోత్రాన్ని నిత్యము పఠనం చేసుకుంటూ ఉపాసనా శక్తిని పెంచుకుంటూ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక ఆదివారం పూట రాహుకాల సమయం అని ఉంటుంది, 4:30 నుంచి 6 గంటల మధ్యలో. ఆ సమయంలో కానీ, లేకపోతే యమగండ కాలం అని ఉంటుంది ఆదివారంలో యమగండ కాలం, అది తెలుసుకోండి పంతులు గారులను అడిగి. ఆ యమగండ కాలంలో కేతుగణానికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా అభిషేకం చేయండి. అట్లాగే స్వామివారికి సంబంధించిన ఉలవలు ఉడకబెట్టి చక్కగా తాలింపు వేసి స్వామివారికి నివేదన చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక 7 మందికి ఆ యొక్క ప్రసాదాన్ని నివేదన చేయండి. మీరు అనుకున్న కోరికలన్నీ అట్లా చక్కగా అయిపోతాయి. ఏవైతే షేర్స్లో పెట్టారో, ఏవైతే 10 రూపాయలు మనకి పెడితే 100 రూపాయలు వస్తాయనుకుంటారో, చక్కగా ఆ డబ్బులన్నీ కూడా ఆ కేతుగ్రహం యొక్క అనుగ్రహం మిమ్మల్ని అనుకూలంగా రప్పిస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో వాళ్ళ యొక్క సంతతి, అంటే పూర్వం మాది 10 ఏళ్ళ బట్టి, 20 ఏళ్ళ బట్టి, 30 ఏళ్ళ బట్టి మా యొక్క సంతతి వాళ్లే రాజకీయ నాయకులు అవుతున్నారు, మాకు ఇంకా సీట్లు రావట్లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జూలై 20 లోపల కొంత వాళ్ళు అనుకున్న ప్రోగ్రెసివ్లో కంపల్సరీ ఆల్రెడీ దీంట్లో ఉన్నటువంటి వాళ్ళకి మంత్రి పదవులకి అవకాశం రావటం కానివ్వండి ఈ Mesha Rasi వారి కేతు యొక్క ప్రభావం వలన, లేకపోతే వాళ్ళకి పిలుపు వచ్చి కొత్తగా సీట్లు ఏదన్నా ఇవ్వటం కానివ్వండి, ఇలాంటి రాజకీయ నాయకుల పరంగా కొంత అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు Mesha Rasi వాళ్ళకి. అట్లాగే వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ Mesha Rasi సంతానం వాళ్ళకి కొంచెం ఇక్కట్లు ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త పడాలి. సూర్యారాధన అంటే సూర్యుడికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. ఆ మగవాళ్ళు అయితే కనుక సూర్య నమస్కారాలు చేసుకోవడం ద్వారా వీర్యశక్తి పెరిగి సంతానం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి Mesha Rasi వాళ్ళకి. అదే స్త్రీలు కనుక అన్నట్లయితే గర్భ విచ్ఛేదనాలు జరగకుండా గణపతిని ఎక్కువ ఆరాధించండి. ప్రతి ఆదివారం రోజున గణపతికి ఉండ్రాళ్ళు తయారు చేసి నైవేద్యం పెట్టండి. గరికతో అష్టోత్తరం పూజ చేయండి. గర్భ రక్షణ ఆయనే ఇస్తాడు, గణపతే ఇస్తాడు. కాబట్టి చక్కటి 12 బిడ్డలు ఎవరో ఒకళ్ళు ఆడో మగో పుడతారు. కాబట్టి గణపతి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన కేతువుకి సంబంధించిన స్తోత్ర పారాయణలు చేయండి. అది ఇవేమీ జరగట్లేదండి, ఎందుకంటే జూలై 20 తర్వాత మళ్ళీ ఆయన శుక్ర నక్షత్రంలోకి వస్తాడు. శుక్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు భార్య భార్యకి సంబంధించినటువంటి అనురాగము, భార్యకి సంబంధించినటువంటి ఏదైనా వ్యాపార లాభం కానివ్వండి, అంటే భార్యాభర్తలు ఎవరైనా సరే లాభం కలిగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎవరైతే పెళ్లిళ్ళు చేసుకుందామని ఇప్పటిదాకా ప్రేమించుకొని అనుమానాలు, రకరకాల పోకడలు, అపోహలతో ఉన్నారో వారందరూ కొంచెం ప్రేమ ఆప్యాయతలతో వివాహానికి దారి మళ్లించేటటువంటి పరిస్థితి ఈ కేతువు కలుగు చేస్తున్నాడు. ఏదేమైనప్పటికీ ఆ పంచమంలో ఈ కేతువు ఉండటం, పాపగ్రహం ఉండటం కొన్ని అనివార్యమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు కలుగు చేస్తాయి. కాబట్టి గణపతి సూక్తాన్ని పారాయణ చేయించుకోండి, మాలాంటి వాళ్ళ చేత గణపతి హోమాన్ని చేయించుకోండి. ముఖ్యంగా వ్యాపారస్తులకి చక్కటి లాభము, రాజకీయ నాయకులకి అయితే కనుక గణపతికి సంబంధించినవి చాలా ఉంటాయి. అవి చేసుకున్నట్లయితే కనుక, ఇన్ని రోజులను చేసుకున్నట్లయితే మీకు ఆ శక్తి ఆయన ఇస్తాడు, సమస్త లాభాన్ని ఆయన మీకు అందజేస్తాడు. కాబట్టి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని Mesha Rasi వారికి కనుక జపిస్తే సత్సంతాన వృద్ధి కలుగుతుంది, ప్రేమ వ్యవహారాల యందు జయము కలుగుతుంది, ఆ వివాహాలకి సంబంధించినటువంటి మాటాముచ్చళ్ళు సక్సెస్ అవుతాయి, అఖండమైనటువంటి సెన్సెక్స్ షేర్స్ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్యంలో కూడా ఇప్పటివరకు ఇబ్బందులు పడుతుంటే అనారోగ్యాలు తొలగిపోయి చక్కటి ఆరోగ్య సిద్ధి తండ్రికి ఏర్పడుతుంది. వీళ్ళ యొక్క ఉపాసనా బలం చేత వీరు ఎంతో ముందుకు వెళతారు, జ్ఞానం అనేది పెరుగుతుంది, జ్ఞానదీక్షను చేపడతారు. అఖండమైనటువంటి ఉపాసనా శక్తి వలన వీరికి దైవానుగ్రహము గణపతి సాక్షాత్కరింపజేస్తాడు అని ఉద్దేశము. ఓం గం గణపతయే నమో నమః.